నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా ఏఐ కెమెరాలను ప్రారంభించినట్లు కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. వివరాల్లోకి వెళితే, కువైట్ ఉప ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారి ఆదేశాల మేరకు కువైట్లో ఏఐ కెమెరాలను ప్రారంభించినట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. కువైట్లో ట్రాఫిక్ ఉల్లంఘనలను పర్యవేక్షించడానికి నిఘా కెమెరాలు ప్రారంభించామని చెప్పేసి, కువైట్లో ఎవరైనా నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేసినా సరే, సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేసినా, సీటు బెల్ట్ పెట్టుకోకుండా డ్రైవింగ్ చేసినా, అలాగే అధిక వేగంతో అతి వేగంతో డ్రైవింగ్ చేసినా సరే ఈ యొక్క కెమెరాలు స్పష్టంగా ఫోటోలు మరియు వీడియోలు తీసి కువైట్లోని ఆపరేషన్స్ విభాగానికి పంపిస్తాయని చెప్పి అధికారులు తెలియజేశారు. కువైట్లోని డ్రైవర్ అన్నలు ఎవరైతే ఉన్నారో, కువైటీ డ్రైవర్లు కానీ ప్రవాస డ్రైవర్లు కానీ కువైటీ చట్టాలను గౌరవించాలని చెప్పి, కువైట్ చట్టాలను పాటించాలని చెప్పి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ తెలిపింది. కువైట్లో ఎవరైనా సరే ట్రాఫిక్ చట్టాలను ఉల్లంఘిస్తే కానీ కఠినమైన జరిమానాలు మరియు జైలు శిక్ష కూడా వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉన్నాయని చెప్పేసి, కువైట్లో గతంలో మనం చూసుకుంటే ఐదు దినార్లు ఉన్న ఏదైతే జరిమానాలు ఉన్నాయో అవి ఇప్పుడు డెబ్బై ఐదు దినార్లకు కూడా చేరుకోవడంతో కువైట్లో ఉన్న డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్తగా ఉండనన్నా. పొరపాటును కూడా మనం ఏదైనా ట్రాఫిక్ చట్టాన్ని ఉల్లంఘిస్తే కానీ మన నెల జీతం అయితే పోతుంది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.